నెల్లూరు నగరంలో సంక్రాంతి పండుగ శోభ ఉట్టిపడింది. రాష్ట్ర మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఆధ్వర్యంలో నారాయణ మెడికల్ కళాశాల క్రీడా మైదానంలో సంక్రాంతి సంబరాలు అంబరానంటాయి. పల్లెటూరు వాతావరణం ప్రతిబింబించేలా ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో రమాదేవి స్వయంగా కట్టెల పొయ్యిపై పొంగలు వండి సాంప్రదాయాన్ని చాటారు. మహిళలతో కోలాటమాడి, త్రోబాల్ ఆడి అందరిలో ఉత్సాహం నింపారు. చిన్నారులకు భోగిపళ్ళు వేసి దీవించిన ఆమె నేటి తరానికి మన సంస్కృతిని అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. రంగువల్లులు, కబడ్డీ వంటి పోటీలతో మైదానమంతా పండుగ సందడితో హోరెత్తింది.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మన నారాయణ మెడికల్ కాలేజ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మన నారాయణ గారి టీం అందరూ కూడాను 28 డివిజన్ల నుంచి మహిళా టీం అందరూ కలిసి ఇక్కడ కలిసి మెలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం జరుగుతుంది. ఈరోజు ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా అన్ని ఆటపాటలు అన్నీ కూడాను పోటీలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఉత్సాహంగా మీరు ఇక్కడ చూసినట్టే ముగ్గుల పోటీ జరిగింది, అలాగే కబడ్డీ జరిగింది, ఇప్పుడే బెలూన్ బ్లాస్టింగ్ అని ఒక తమాషా తమాషా గేమ్ అయింది, షార్ట్ పుట్ గేమ్ జరిగింది, త్రోబాల్ జరిగింది, అలాగే టగ్ ఆఫ్ వార్ జరిగింది. ఇవన్నీ కూడా ఎంతో ఉత్సాహంగా చాలా అందరూ పార్టిసిపేట్ చేసి చాలా ఆనందించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి సంక్రాంతి 3 రోజు పండుగలలో ఏమేమైతే మనం ఇంటి దగ్గర చేసుకుంటామో పొంగళ్ళు పెట్టుకుంటాం, అలాగే పొంగల్ పెట్టడం జరిగింది. తర్వాత భోగి వేయటము ఇప్పుడు జరగబోతోంది. అదేవిధంగా భోగి పళ్ళు పోసుకుంటాం మనం పిల్లలకి, చిన్న పిల్లలకి. అలా వార్డులో ఉండే మన మహిళా కార్యకర్తల యొక్క వాళ్ళ మనవళ్ళు మనవరాలు పిల్లలకి 5 సంవత్సరాల లోపల వాళ్ళందరికీ కూడాను భోగి పళ్ళు పోయటము జరిగింది. ఇవన్నీ కూడాను ప్రతి ఒక్కళ్ళతో కలిసి మెలిసి ఇక్కడ ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవటం చాలా ఆనందంగా ఉందండి. మరొక్కసారి అందరికీ కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.